వైఎస్ఆర్ స్టేడియంలో సన్ రైజర్స్ హైదరాబాద్ను చాలా ఎఫర్ట్లెస్గా ఓడించారు ఢిల్లీ క్యాపిటల్స్. అండ్ వాళ్ళకి ఇది సెకండ్ హోమ్ కూడా అందరికీ తెలిసిందే. అండ్ ఈరోజు ఉగాది పండుగ రోజు సన్ రైజర్స్ హైదరాబాద్కు డిఫీట్ తప్పలేదు. You know they won the toss, decided to bat first, but అద్భుతమైనటువంటి బ్యాటింగ్ కండిషన్స్లో they could just score one sixty plus and that too eighteen point four ఓవర్స్లో all out కూడా అయిపోయినారు. అండ్ ఈవెన్ లాస్ట్ మ్యాచ్లో కూడా ఆల్అవుట్ అయ్యే పరిస్థితి మనకు కనబడింది. You know top order మొత్తం కూడా ఈరోజు నిరాశపరిచారు మరొకసారి. Head was okay for some time, but Abhishek Sharma run out, Ishan Kishan త్వరగా అవుట్ అయిపోయాడు. And the local boy, the local hero Nitish Kumar Reddy zero. And ఆ తర్వాత అంకిత్ వర్మ బ్రహ్మాండంగా ఆడాడు, seventy plus in just forty deliveries. అతడు ఆడడంతో కనీసం వన్ సిక్స్టీ ప్లస్ చేయగలిగారు. Starc was brilliant for Delhi Capitals, he took five wickets, Kuldeep Yadav three wickets and మిగతా వాళ్ళంతా చెప్పుకోదగ్గ ప్ర- ప్రదర్శన కనబరచలేదు. అండ్ సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలింగ్లో కూడా చాలా వీక్గానే కనబడ్డారు. Of course Zeeshan you know bowled well for them, picking three wickets, the leg spinner. And Zampa ప్లేస్లో ఈరోజు అతను ఆడించారు. అండ్ మోల్డర్ను తీసుకున్నారు వాళ్ళు, ఎందుకంటే బ్యాటింగ్ కొంచెం కష్టపడడంతో స్టార్టింగ్లో. సో సన్ రైజర్స్కు two defeats after first class victory in the first match. So ఇప్పుడు వాళ్ళపైన ప్రెషర్ అనేది ఉంటుంది నెక్స్ట్ మ్యాచ్లో, ఎందుకంటే కోల్కతాలో ఆడబోతున్నారు next match. And Delhi Capitals must be very happy, ఇక్కడ టూ మ్యాచెస్లో టూ విక్టరీస్ సాధించారు సెకండ్ హోమ్లో. And Axar Patel is also leading well for them actually. And Pat Cummins Cummins team కొంచెం తడబడుతున్నారు ఈరోజు. షమీ చాలా రన్స్ ఇచ్చాడు, కమిన్స్ రన్స్ ఇచ్చారు. And Harshal bowled well, of course చాలా తక్కువ రన్స్ ఇచ్చాడు. But for them Du Plessis fifty and mega top ఆర్డర్లో థర్టీ ఎయిట్ ప్లస్ సాధించాడు. Porel also looked in good touch. Rahul five డెలివరీస్లో fifteen runs. So everybody chipped in actually for them. So all the players are looking in good touch for them actually. Top order last మ్యాచ్లో లోవర్ ఆర్డర్ రాణిస్తే ఈ సంవ ఈ మ్యాచ్లో టాప్ ఆర్డర్ రాణించారు. So it's a good win for Delhi Capitals and hope they will continue that momentum, ఎందుకంటే వాళ్ళకి ఇప్పటివరకు టైటిల్ లేదు. And Sunrisers will be under tremendous pressure in the next match.